ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల సమయమందు దేవుడు మరొకసారి తన కృపలో మనందరినీ కాచి కాపాడి భద్రపరిచి ఈ ఉదయకాల సమయమందు దేవుని ఆరాధించి దేవుని మాటలు వినగలుగుటకు మనకిచ్చిన ఈ గొప్ప భాగ్యమును బట్టి దేవునికి నిండు వందనాలు సమర్పిస్తూ, ఇట్టి ప్రార్థనకు విచ్చేసిన మీ అందరికీ కూడా దేవునిలో బలపరచబడుతూ దేవుని మాటలు నేర్చుకోవాలని ఆశ కలిగి వచ్చిన మనందరితో దేవుడు మాట్లాడుతున్న ప్రతి మాటను మన హృదయంలో తలపోసుకుంటూ ఆ వాక్యానుసారంగా బ్రతకగలుగుటకు దేవుడి అట్టి కృప సన్నిధిని మనందరికి అనుగ్రహించి నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్. ఈ ఉదయకాల సమయమందు యెషయా గ్రంథము 4వ అధ్యాయమును మనం ధ్యానిస్తూ ఉండగా, ఒకసారి గడిచిన 3 అధ్యాయాల్లో లేదా ఈ రెండవ దర్శనం యొక్క ప్రారంభాన్ని రెండవ అధ్యాయం నుంచి చూస్తే కనుక, రెండవ అధ్యాయము మూడవ అధ్యాయం కూడా మనం చూసిన మాటలు ఏమిటి అంటే, దేవుడు పాపాన్ని అసహించుకున్నాడు అని మనం చూస్తాం. దేవుడు ఎంత ప్రేమ చూపించినా, దేవుడు ఎన్నిసార్లు గద్దించినా వినని జనాంగానికి దేవుడు వారి పాపానికి తగిన ప్రతిఫలాన్ని దేవుడు వారి మీదకి కురిపించటం మనం చూస్తాం. 4వ అధ్యాయం చదువుతూ ఉంటే నాకు రెండు సంఘటనలు లేదా రెండు విషయాలు ఎప్పుడు అంటే ఆ చదువుతున్న ప్రతిసారి జ్ఞాపకం వస్తూ ఉంది. ఏంటి ఆ రెండు విషయాలు అంటే అది పంచుకొని నేను 4వ అధ్యాయాన్ని ధ్యానం చేద్దాం. మొదటి విషయం, మన జీవితంలో ప్రతి ఒక్క క్రైస్తవ విశ్వాసి భక్తి పరులందరూ కూడా ఈ పరిస్థితి గుండా సాగుతారు. ఏంటా పరిస్థితి అంటే, దేవుడు ఎందుకు నా ప్రార్థన వినటం లేదు, దేవుడు ఎందుకు నన్ను కరుణించటం లేదు, నా పరిస్థితి దేవునికి ఎందుకు అర్థం కావట్లేదు, నేను ఎలా ఉండే, నేను మంచిగానే నడుస్తున్నా కదా, నేను దేవుని మార్గంలోనే ఎదుగుతున్నా కదా, నన్ను నేను సరిగ్గానే సరిదిద్దుకుంటున్నా కదా, ఎందుకు దేవుడు ఇంకా నా మనవి వినటం లేదు, ఎందుకు దేవుడు నాకు ఇంకా ప్రార్థనకు జవాబు ఇవ్వటం లేదు అనే మార్గం గుండా అందరం ట్రావెల్ చేస్తూ ఉంటాం. ఇది మొదటి సందర్భం. రెండవ సందర్భం పదే పదే గుర్తొస్తుంది ఏంటిదయ్యా అంటే, యోహాను సువార్త 15వ అధ్యాయం, మీరు తీయనక్కర్లేదు కానీ రాయబడే మాట, మీరు బహుగా ఫలించాలి అని రాస్తాడు మాట భక్తుడు.
ద్రాక్ష.
మరి బహుగా ఫలించాలి అంటే బహుగా ఫలించాలి అంటే ఏం చేయాలి అంటే చాలా విషయాలు ఉంటాయి. ఒక మాట అంటే ఈ అధ్యాయానికి తగినట్టు ధ్యానం చేసాం ఏంటంటే, పనికిరాని తీగలను ఆయనే తీసివేస్తాడు.
తీసివేయను.
అవునా? అంటే ఇప్పుడు ఆలోచించండి, బహుగా ఫలించాలంటే ఏముండొద్దు?
పనికిరాని
పనికిరాని తీగలు ఉండొద్దు.
ఉండదు.
దేవుడు పనికిరాని తీగలన్నీ తీసేస్తే పనికొచ్చే తీగలు ఇంకా ఎక్కువగా ఫలించటం స్టార్ట్ అవుతాయి. అది దృష్టి ఈ రెండు సందర్భాలను అంటే చదువుతూ ఉన్నప్పుడు జ్ఞాపకం వచ్చినప్పుడు ఈ 4వ అధ్యాయం కూడా 2వ అధ్యాయం 3వ అధ్యాయం ఏం చూసినాము అంటే, పాపులపైన దేవుని కోపాన్ని, దేవుడు పరిశుద్ధుడు కాబట్టి దేవుడు యెహోవా వెలుగులో నడుచుకుందాము రండి అని పిలిచిన వినని జనాంగాన్ని 2వ అధ్యాయంలో ఎలాంటి పాపాలు చేసిర్రో చూసినాము. 3వ అధ్యాయంలో పాపం యొక్క పతనం అంటే ఎలా ఉంటుందో మనం చూసినాం ఈ 2వ అధ్యాయంలో. అయితే 4వ అధ్యాయము మనం 3వ అధ్యాయం 10వ వచనంలో చదివిన మాట ఏంటో తెలుసా? ఒకసారి మనం చదువుదాం. 3వ అధ్యాయం 10వ వచనము, మీకు మేలు కలుగునని ఎవరితోని
మీకు మేలు కలుగునని నీతిమంతులతో చెప్పుము.
నీతిమంతులు.
అంటే ఇప్పుడు ఆలోచించండి, నీతిమంతులు ఫలించాలి అంటే ఇప్పుడు ఏముండొద్దో తెలుసా? అర్థమైందా? నీతిమంతులు ఫలించి వారి వారి క్రియల ఫలం పొందుకోవాలి అంటే 2వ అధ్యాయం 3వ అధ్యాయంలో దేవుడు చేసిన కార్యం ఏంటో తెలుసా? పనికిరాని తీగలన్నిటినీ కూడా తీసి పారేసినాడు.
తీసివేయను.
4వ అధ్యాయము పనికొచ్చే ఫలాల గురించి మాట్లాడతాం ఈరోజు. అందుకే 4వ అధ్యాయంకి నేను ఇచ్చిన అంటే ఆ ధ్యానంలో ఉన్న ఆ 6 వచనాల్లో రాయబడ్డ ఒక మాట ఏంటిదంటే, దేవుడు ప్రజలు ఎలా ఫలించిర్రో మనం చూస్తాం. లేదా దేవుడు తన విశ్వాసులను చుట్టూ పాపమున్నా, చుట్టూ అంటారు మనల్ని పాపానికి ప్రోత్సాహపరిచే వాళ్ళున్నా, బలవంతం పెట్టే వాళ్ళున్నా, దేవుని కొరకు నీతిగా బ్రతికే వారి జీవితం ఎలా ఉండబోతుందో రాయబడ్డ మాటలే 4వ అధ్యాయము 2వ వచనం నుంచి 6వ వచనం వరకు. మొదటి వచనం అంటే మనం యాక్చువల్గా 3వ అధ్యాయం ఏదైతే ప్రారంభించినామో 4వ అధ్యాయం మొదటి వచనం వరకు కూడా పాపుల గురించే ఉంటది. అయితే మొదటి వచనాన్ని మనం చదువుదాం, ఏమనుందో. ఆ దినమున అంటే దేవుడు తన కోపాన్ని, తన శిక్షను ఆ యూదా యెరూషలేము మీదికి పంపించినప్పుడు ఆ ఏడుగురు స్త్రీలు ఒక పురుషుణ్ణి పట్టుకొని, మేము మా అన్నమే తిందుము, మా వస్త్రములనే కట్టుకొందుము, నీ పేరు మాత్రం మాకు పెట్టి మా నింద తీసివేయమని చెప్పుదురు.
చెప్పుదురు.
ఏదైతే శేషము మిగిలిందో, అంటే పొట్టంతా పోయి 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 ధాన్యం మిగిలింది చూసిరా, ఆ ధాన్యాన్ని ఈ మిగిలిన ఆ పాపంలో ఉన్న ప్రజలు ఏమంటున్నారు స్త్రీలు అంటే, ఇక మాకు నింద పోవాలి అంటే మేమందరము ఒక కుటుంబంగా కట్టబడాలి అంటే మమ్మల్ని వివాహం చేసుకోండి, మాకు గుర్తింపు ఇవ్వండి. అంటే మొదటి అధ్యాయం మొదటి వచనం మనం ఏం నేర్పిస్తుంది అంటే, దేవునికి ఆయాస పెట్టిన వాళ్ళు, దేవునికి ఇబ్బంది కలిగించిన వారి జీవితాలన్నీ గుర్తింపు లేకుండా పోయినాయి. నేను రూతు గ్రంథం ధ్యానం చేసేటప్పుడు ఈ మాట మీకు చెప్పిన, ఏంటిదో తెలుసా? నయోమితోని ఇద్దరు బయలుదేరినారు, రూతు, ఓర్పా, అంతేనా? ఇద్దరు బయలుదేరినారు. కానీ రూతు గ్రంథం అంతా ఎవరి గురించి రాసినారు?
రూతు గురించి.
మరి ఓర్పా ఎటు పోయింది? ఎటు పోయింది ఓర్పా? గుర్తింపు లేకుండా ఎందుకు పోయింది? దేవుడిని వద్దు అనుకుంది. ఆమె గుర్తింపు, ఆమె ఇంకా ఏదైతే రావాల్సినవి ఉన్నాయో అవి లేకుండానే పోయింది. మొదటి వచనం అదే నేర్పిస్తుంది. అయ్యా, మాకు నింద కలిగింది, మా నిందను తొలగిస్తారా, మా నిందను తీసివేస్తారా, మా అవమానాన్ని కొట్టివేస్తారా అని ప్రజల వైపుకు చూస్తూ ఉంటే, ఇప్పుడు రెండో వచనం నుంచి 6వ వచనం వరకు కూడా అందరూ అవమానపడతా ఉన్నారు, అంతా అన్యాయం విస్తరించిందని, అంతా దుర్మార్గ పనులు జరుగుతూ ఉన్నాయని ధ్యానించిన మనము ఇప్పుడు రెండవ వచనం నుంచి రాయబడే ఆశీర్వాదాలు చూడండి. నేను ఈ అంశం అంటే ఈ మాటలు ధ్యానించడానికి మొదటి సందర్భం జ్ఞాపకం చేసిన ఏంటో తెలుసా? మేము ఎంత నీతిగా బ్రతుకుతున్నా దేవుడు ఎందుకు మా ప్రార్థన వినటం లేదు అంటే, ఇప్పుడు వాళ్ళ టైం వచ్చింది. అర్థమైందా? మొదటి కీర్తనలో రాయబడ్డ మాట ఏంటో తెలుసా? తగిన కాలమందు ఫలిస్తారు. అంటే సైలెంట్గానే ఉంటారు, కానీ టైం వచ్చినప్పుడు వాళ్ళేంటిదో వాళ్ళ ఫలాలు చెప్తాయి. అర్థమైందా? ఇప్పుడు రెండవ వచనం నుంచి కూడా రాయబడ్డ మాట ఏంటో తెలుసా? ఇప్పుడు చూడండి, ఆ దినమున అంటే దేవుడు తన కోపాన్ని ప్రదర్శించిన దినమున పాపులందరూ భయపడ్డరు, పాపులందరూ నాశనం అవుతున్నారు. కానీ ఒకరు అంటే కొందరు లేదా ఒకరు వారి జీవితంలో ఆనందాన్ని అనుభవిస్తా ఉన్నారు. ఎవరయ్యా వారు అంటే, ఇప్పుడు చూడండి రాయబడ్డ మాట, ఆ దినమున యెహోవా చిగురును మహిమయు భూషణమునగును.
దేవుని ప్రజలు అంటే 3వ అధ్యాయం 10వ వచనంలో తమ మీకు మేలు కలుగునని నీతిమంతులతో చెప్పుము. ఇంకెప్పుడయ్యా మాకు ఫలము అంటే ఇప్పుడు 4వ అధ్యాయంలో రాయబడ్డ మాట, ఇక నుంచి మీరు దేవుని చిగురుగా అంటే ఫలించే బిడ్డలుగా, దేవునిలో అంటుకట్టబడిన ప్రజలుగా ఈ లోకంలో మీరు తిరిగి దేవుని నామాన్ని ప్రకటించే వారిగా దేవుడు మీ జీవితాలను నడిపించబోతా ఉన్నాడు. దేవుని చిగురు మహిమయు భూషణము అంటే దేవుని ప్రజలు ఇక రాబోయే కాలంలో ఎలా ఉంటారో తెలుసా? దేవునికి మహిమకరంగా ఫలించే విధంగా దేవుడు వాళ్ళ జీవితాలని మార్చబోతా ఉన్నాడు. ఎలా మార్స్తారు అనేది ఇప్పుడు మనం కింద 5 విషయాలను మనం ఆలోచించి ఈ ధ్యానాన్ని మనం ముగిస్తాం. ఇప్పుడు 2వ వచనము 2వ భాగాన్ని మనం చదువుదాం. అంటే ఆ భూషణమును అగును. తర్వాత ఇశ్రాయేలులో తప్పించుకొనిన వారికి అంటే వీళ్ళంతా ఎవరు?
ఇశ్రాయేలులో తప్పించుకొనిన వారికి
దేవుని కోపము నుండి విడిపించబడ్డవారు. దేవుడు ఏదైతే పాపుల పైన తన ఉగ్రతను తన యొక్క శిక్షలను ప్రకటించిండో వాటి నుంచి విడిపించబడ్డవారు. అందుకే తప్పించుకొనిన వారు ఎలా ఉంటారో తెలుసా? భూమి యొక్క పంటను బట్టి వారు ఆనందిస్తూ ఉంటారు. అంటే మొదటి విషయము ఆలోచించాల్సింది ఏంటంటే, నీతిమంతులు బ్రతుకుతున్నప్పుడు లేదా దేవుడు వారిని నడిపిస్తున్నప్పుడు వారి నేల దేవుడు ఫలింపుగా మారుస్తా అంటున్నాడు దేవుడు. మనం ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయంలో ఏం ధ్యానిస్తామో తెలుసా? మీరు నా వాక్యానుసారంగా నడిస్తే మీ పశువుల్లో కూడా గొడ్డుతనము ఉండదు, మీ తొట్టిలో అసలు పిండే అయిపోదు.
ఉండదు.
మీరు ఎంత ధాన్య పంట వేస్తే ఆ నూరంతల పంట మీరు కోసుకొని తిరిగి వస్తారు. నీతిమంతుల జీవితం ఎలా ఉంటది అంటే, ఆ దినమున మీరు మీ చేతి కష్టార్జితాన్ని దేవుడు అనుభవించే విధంగా మారుస్తాడు. అంటే మీ అంటే మీరు దేని కొరకైతే ఎదురు చూసినారో అది దేవుడు మీకు ప్రసాదిస్తాడు ఆ దినమున. మీ నేల లేదా మీరు నివసిస్తున్న ప్రాంతము దీవెనకరంగా మారుస్తాడు దేవుడు. మీరిక ఆకలి దప్పులతో కానీ లేదా బాధతో కానీ బ్రతికే దినాలు కావవి. ఇది మొదటి విషయం. చూడండి, రెండవ విషయాన్ని మనం చూద్దాం 3వ వచనంలో.
సీయోనులో శేషించిన వానికి, యెరూషలేములో
శేషించిన వారు అంటే మిగిలిన వారు. అంటే మనం అంటాం కదా, పోంగా పోంగా మిగిలిన వారు.
మిగిలి
ఆ మిగిలిన వారు చూడండి, శేషించిన వారికి
యెరూషలేములో నిలువబడిన వానికి, అనగా జీవము పొందుటకై యెరూషలేములో ప్రతి వానికి పరిశుద్ధుడని పేరు పెట్టుదురు.
అనగా రెండవది, దేవుడు మీకు ఇచ్చే ఆశీర్వాదం ఏంటో తెలుసా? మీకు ఏం పేరు పెట్టిండో తెలుసా దేవుడు ఇప్పుడు?
పరిశుద్ధుడు. పరిశుద్ధుడు.
ఇప్పుడు పరిశుద్ధుడికి వ్యతిరేక పదం?
పాపి.
ఇప్పుడు 2-3 అధ్యాయంలో ఏం చూసినాము?
పాపులు.
పాపులు. కానీ 4వ అధ్యాయంలో దేవుడు దేవుని కొరకు ఎదురు చూసి నీతిగా వారి జీవితాన్ని కాపాడుకున్న వారికి దేవుడు పెట్టే గొప్ప పేరేంటిదో తెలుసా? మీరు పరిశుద్ధులు. ఇంతకంటే గొప్ప భాగ్యం ఏమన్నా ఉందా? దేవుడు ఆ పేరు దేవుడే పెడితే గనక జీవితంలో అంతకంటే సంబరం ఇంకొకటి లేదు. ఇంకేమన్నా కావాలా? నన్ను అడిగితే నిజంగా భక్తిగా విశ్వాసంగా బ్రతికే వారికి దేవుడు నువ్వు పరిశుద్ధుడు అని పిలిస్తే గనక ఇక జీవితంలో అంతకంటే గొప్ప భాగ్యం ఆ భక్తులకు ఉండదేమో. మీరు పరిశుద్ధులు అని పిలువబడతారు. మిమ్మల్ని చూసే ప్రతివాడు పరిశుద్ధుడు అని పిలుస్తారు. జే జాన్ అనే పాస్టర్ని వాళ్ళ ఇంటి పక్క ఆమె క్రైస్తవురాలు కాదు. ఆమెను ఏమని పిలిచేదంట తెలుసా పాస్టర్ని? నేబర్స్ ఫ్రమ్ హెవెన్, వీళ్ళు పరలోకం నుండి వచ్చిన పొరుగు వారు అని పిలిచేదంట వాళ్ళని. ఆ మాట విన్నప్పుడల్లా నాకు చాలా సంతోషం అనిపించేదంట. అంటే మనం కూడా ఏమని పిలువబడాలో తెలుసా? నేబర్స్ ఫ్రమ్ హెవెన్, అంటే వీళ్ళు పరలోకం నుంచి వచ్చిన నా పొరుగువారు అని మనం కూడా పిలువబడేంత ధన్యకరమైన జీవితంలో జీవించాలి మనం. అందుకే రెండవది వారికి పెట్టిన పేరు, మీరు పరిశుద్ధులుగా పిలువబడతారు. పరిశుద్ధ జనాంగము మీరంతా. అది రెండవది. మూడవ మాట చూడండి, మనం చూస్తాం 4వ వచనంలో.
తీర్పు తీర్చు ఆత్మ వలనను దహించు ఆత్మ వలనను ప్రభువు సీయోను కుమార్తెలకున్న కల్మషమును కడిగివేయునప్పుడు యెరూషలేమునకు తగిలిన రక్తమును దాని మధ్య నుండి తీసివేసి దాన్ని శుద్ధి చేయునప్పుడు.
రెండవ విషయం, దేవుడు చేయబోయే కార్యం ఏంటిది అంటే, ఎవరెవరైతే నిందలతో బాధలు పడుతూ వేదన పడుతూ వారి జీవితాన్ని దేవునిలోనే కట్టుకున్నారో, మూడవ విషయం ఏమంటే తెలుసా? మీ దోషాలన్నిటినీ దేవుడు తుడిచివేస్తాడు. ఆ రోజు ప్యూరిఫికేషన్ అంటాం దాన్ని. దేవుడు పరిశుద్ధపరుస్తాడు. ఇన్ని రోజులు ఎదురు చూసిన దానికి మీరు ఏదైతే పాపము అంటకుండా మిమ్మల్ని మీరు కాపాడుకుంటూ జీవితాన్ని కట్టుకున్నారో దానికి ప్రతిఫలం ఏంటిదంటే, కన్యకలు ఏదైతే నిందలు అవమానం పొందుకుంటున్నారో వాటన్నిటి నుంచి దేవుడు విడిపించి మిమ్మల్ని శుద్ధి చేస్తాడంట దేవుడు.
అంటే మనలో ఏముండదో తెలుసా? ఆ రోజు ఇంకా మలినము అనేది లేకుండా చేస్తాడు దేవుడు. మన జీవితంలో ఏమంటారు, పాపమునకు మచ్చ లేకుండా చేస్తాడు. మనం పాట పాడతాం కదా, మసి బొగ్గులాగున్న హిమములాగా మార్చే దేవుడు. నీ హృదయానికి నెమ్మదిని ఇచ్చే రోజు అది. అది ఆ దినం దేవుడు ఇద్దరి ప్రజలకు తీర్పు తీర్చిన దినం. ఇక నాలుగవ విషయాన్ని మనం చూద్దాం. 5వ వచనం చూడండి.
సీయోను కొండలోని ప్రతి నివాస స్థలము మీదను, దాని ఉత్సవ సంఘముల మీదను పగలు మేఘధూమములను రాత్రి అగ్నిజ్వాల ప్రకాశమును యెహోవా కలుగజేయును.
మహిమ అంతటి మీద
వితానముండును.
చాలు. నాలుగవ విషయము, దేవుడు నిత్యము తన సన్నిధిని మీకు అనుగ్రహిస్తా ఉన్నాడు. ఈ ప్రజలు ఏం జ్ఞాపకం చేసుకుంటున్నారో తెలుసా? 40 సంవత్సరములు అరణ్యంలో నడిపించబడ్డప్పుడు వీరు ఎలా నడిచినారు అంటే, రెండే వారి జీవితంలో 40 సంవత్సరముల్లో వారు నడవటానికి కారణం ఏంటిదో తెలుసా? దేవుని సన్నిధి వారితోనే నడిచింది. అందుకే రాత్రి అగ్నిస్తంభములాను పగలు మేఘస్తంభములాను. అర్థం ఏంటో తెలుసా? ఆ ఎడారిలో ఆ అంటే చలిలో అగ్నిస్తంభం రాత్రి వీరికి వెచ్చదనం ఇచ్చి వెలుగునిచ్చింది. ఉదయం తీవ్రమైన ఎండకు ఆ మేఘస్తంభం వీరికి చల్లదనాన్ని ఇచ్చింది. మోషే చేసిన ప్రార్థన, అయ్యా మమ్మల్ని దాటమని నడవమని చెప్తా ఉన్నావు, కానీ ఎలా పోవాలయ్యా, ఎలా ప్రయాణం చేయాలయ్యా ఈ అరణ్యంలో అంటే మోషేకి ఇచ్చిన ఒకే మాట, మోషే నా సన్నిధి మీకు తోడుగా వస్తుంది, ఆ సన్నిధి ఎప్పుడూ మీతో ఉంటుంది. అందుకే ఆ సన్నిధి కదిలితే, ఆ మేఘాలు కదిలితే మీరు కదలండి, అవి నిలిస్తే మీరు గుడారాలు వేసుకొని నివాసం చేయండి. అంటే 40 సంవత్సరములు అరణ్యములో వారి జీవితాలను కొనసాగించడానికి ఆధారం ఏంటిదయ్యా అంటే దేవుని సన్నిధిని సంపూర్ణంగా అనుభవించిన వారు. ఇక నీతిమంతుల ప్రతిఫలం ఏంటిదయ్యా అంటే నువ్వెక్కడికి వెళ్తే అక్కడికి దేవుని సన్నిధిని దేవుడు నీకు తోడుగా పంపిస్తా అంటున్నాడు. నువ్వు నివసించే ప్రాంతం, నువ్వు చేసే ఉద్యోగం, నువ్వు చేసే ప్రయాణం ఏదైనా ఆ సన్నిధి నిన్ను విడిచిపెట్టదు. ఆ సన్నిధి నీతోనే కొనసాగుతూ నువ్వెక్కడికి వెళ్తే అక్కడికి దేవుని ప్రసన్నతను, వెలుగుని నీ జీవితంలో అనుభవించగలుగుతావు. ఇక చివరి మాట చూడండి, మనం చూద్దాం 6వ వచనంలో.
పగలు ఎండకు నీడగాను, గాలివానకు ఆశ్రయముగాను, చాటుగాను పర్ణశాల ఒకటి ఉండును.
పగలు ఎండకు దేవుడు మీకు ఇచ్చేది ఏంటిదో తెలుసా? పగలు మేఘ ధూమములను, రాత్రి అగ్నిజ్వాల ప్రకాశమును యెహోవా కలుగజేయును.
పగలు ఎండకు నీడగాను,
నీడగాను, గాలివానకు ఆశ్రయముగాను.
మీకేం గుర్తొస్తాయి? ఏమంటున్నావు తెలుసా? దేవుడు మీకు సంరక్షకుడుగా ఉంటాడంట. మనం చదువుతాం కదా, పగలు తగిలే ఎండ దెబ్బకైనాను, రాత్రి తగిలే వెన్నెల దెబ్బకైనా నువ్వు భయపడకుంటావు, నిన్ను కలలు భయపెట్టవు. దేవుడు నీకు సంరక్షకుడుగా ఉంటాడు. నీతిమంతుల ఫలాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు ఈ 5 మాటలు దేవుడు మిగిలిపోయిన శేషం గురించి, అంటే పాపులందరూ శిక్షించబడ్డరు, నీతిమంతులు వారి జీవితంలో ఏమి పొందబోతున్నారు అనటానికి ఈ 4వ అధ్యాయం యొక్క ఉద్దేశం. ఆ ఫలింపులో మనమున్నామా? 5 విషయాలు మనం చూసినాం. యెహోవా ప్రజలు ఏమంటారు, దేవునికి ఆ రోజు చిగురుగా మహిమగా బ్రతుకుతున్నప్పుడు ఎందుకు ఆ విధంగా మార్చబడ్డరు అనే విషయంలో వారు సమృద్ధిని అనుభవిస్తారు. మొదటి విషయం చెప్పినాను. రెండవది, వారి జీవితంలో పరిశుద్ధులుగా పిలువబడ్డరు. మూడోది, వారి జీవితంలో వారు అనుభవించిన వేదన ఆయాసం అంతటి నుంచి నెమ్మదిని పొందుకున్నారు. మూడవది లేదా నాలుగవది, దేవుని సన్నిధిని వారు అనుభవించినారు. ఐదవది, దేవుని యొక్క సంరక్షణలో వారు ఎదుగుతూ ఫలిస్తూ ఉన్నారు. అందుకే నీతిగా బ్రతికే వారికి దేవుడు తప్పక ఆ దినమున ప్రతిఫలము ఇయ్యబోతా ఉన్నాడు. ప్రతిదీ వెంటనే రాకపోవచ్చు. మొన్నటి దినమున ఒక అయ్యగారితో ఒక విషయం గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు, ఎందుకు రోజు రోజుకి పాపం ఎక్కువైతుంది, ఇన్ని మాటలు చెప్పినా ఎందుకు ప్రజలు మారటం లేదు అంటే, మా ఇద్దరు డిస్కషన్లో కంక్లూజన్లో ఒక మాట ఏంటిదంటే, ఏది కూడా మనం ఇమీడియట్గా అనుభవిస్తలేం జీవితంలో, తెలుసా? ఏది కూడా వెంటనే మన మీదకి దేవుని ఉగ్రత వస్తలేదు. దేవుడు కృప చూపించి సరే ఈసారి తప్పు చేసి నెక్స్ట్ మారతాడేమో, ఆ కృప చూపిస్తున్న ప్రతిసారి ఏమైతలే కదా పాపం చేసినా అన్న భ్రమలో మనం పాపాన్నే కంటిన్యూ చేస్తూ ఉన్నాం. స్కూల్లో హోంవర్క్ చేయలేదని టీచర్ కొట్టలేదనుకో, పిల్లవానికి ఏం అలవాటు అవుతుంది? మెల్లమెల్లగా, మా టీచర్ ఏం అంటలేరు కదా, అది కొట్టింది అనుకో ఒకసారి,
ఏమన్నా
సెకండ్ టైం దేనికి భయపడతాడు?
పాపం చేయడం.
ఆ శిక్షకు భయపడి ఏం చేస్తాడో తెలుసా? ఖచ్చితంగా తనకి ఇవ్వబడ్డ పనిని తను ముగించుకొని వస్తాడు. మనం కూడా ఎందుకు పాపంలోనే కొనసాగుతున్నామంటే ఇమీడియట్గా మనకు శిక్ష రావటం లేదు కాబట్టి. నీతిమంతులు పడిపోవటానికి కారణం ఏంటంటే, నేను ఇంత నీతిగా బ్రతికినా నాకంటే అనీతిమంతులే మంచిగా ఉన్నారు కదా, నాకంటే పాపులే బాగున్నారు కదా, అంత పాపం చేసిన వాళ్ళు మంచిగా ఉన్నారు, నేను ఇంత నీతిగా బ్రతుకుతున్నా, నాకే ఇన్ని కష్టాలు వస్తున్నాయి, నాకే ఇన్ని బాధలు వస్తున్నాయి అని మనం కృంగుతున్నప్పుడు ఒక దినం రాబోతుంది, గుర్తుపెట్టుకోండి. ఆ దినం అంట దేవుడు ఇద్దరికి తీర్పు తీరుస్తాడు. ఒకటే దినం, ఒకటే రోజు, ఒకనికి భయంకరంగా కనబడుతుంది, ఇంకొకనికి అదే దినం దీవెనకరంగా కనబడుతుంది. మరి నీవైనా నేనైనా ఆ దినం కొరకు ఎదురు చూస్తూ ఉన్నప్పుడు నువ్వు ఎటువైపు ఉంటావో ఆలోచించాలి. ఈరోజు ఆయన ఇయ్యబోయే ఆశీర్వాదాలను పొందుకోవటానికి ఉంటామా, లేక ఆ రోజు చేసిన ప్రతి దానికి పాపానికి భయపడుతూ ఆయన ముందు నిలబడతామా? యూదా యెరూషలేములో ఉజ్జియా యోతాము పరిపాలిస్తూ ఉన్నప్పుడు వారి పరిపాలనలో భక్తిగా వారు బ్రతికినారు, భక్తిగా జీవిస్తూ ఉన్నారు. కానీ ఏ పాపం అంటే ఏది శిక్ష రావటం లేదండి. ఆర్థికంగా స్థిరపడ్డమని, బాగా డబ్బుందని, బాగా అందం ఉందని విర్రవీగిన ఆ జనాంగమును దేవుడు శిక్షిస్తూ ఉన్నాడు. మరి మిగిలిన శేషం ఏమైతుంది అని ఆలోచిస్తే ఆ శేషాన్ని దేవుడు మళ్ళీ వారి ద్వారా ఓ నూతన జనాంగమును ప్రారంభించబోతా ఉన్నాడు. అలాంటి ఆశీర్వాదకరమైన ఫలింపుకరమైన జీవితంలో జీవిస్తూ దేవునికి చిగురు మహిమ భూషణంగా మనం బ్రతుకుటకు ఆయన కృపా సన్నిధి మనకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. తలలు వంచి ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం గల దేవ, పరిశుద్ధుడా, మీకు నిండు వందనాలు. ఈ ఉదయకాల సమయమందు దేవ, నీతిమంతులు వారి ఫలాన్ని అనుభవిస్తారు. అది ఎప్పుడు అంటే దేవా, మీరు అనుగ్రహించినప్పుడు. పాపులు పనికిరాని తీగల్ని దేవా ముందు మీరు శిక్షించి మీ కొరకు నిలబడిన జనాంగమును దేవా మీరు దీవించబోతున్నారని వాక్యంలో ధ్యానించిన మేము అలనాడు దేవా యూదా యెరూషలేముని పరిపాలిస్తున్న ఆ జన రాజులు వారి పరిపాలనలో ఆయా పరిస్థితులను బట్టి దేవా ప్రజలు మీకు దూరమైనప్పుడు, ప్రజలు మిమ్ములను దేవా మర్చిపోయి బ్రతుకుతూ ఉన్నప్పుడు వారికి కూడా మీరు తీర్పు తీరుస్తున్నారని, మరి ఆ ప్రజలలో భక్తిగా బ్రతికిన వారిని కూడా వారి నీతిమంతులు వారి క్రియాఫలమును పొందుకుంటారని సెలవిచ్చినప్పుడు ఆ క్రియాఫలం ఏ విధంగా ఉండబోతుందో మీ భక్తుని ద్వారా ఆ రోజు మీరిచ్చిన ఆ దర్శనపు మాటలన్నింటినీ బట్టి మీకు నిండు వందనాలు చెల్లిస్తూ, ఈ దినం కూడా దేవా మీ కొరకు బ్రతికిన వారిని మీరు దీవిస్తానని, మీ కొరకు బ్రతికిన వారిని దేవా మీరు ఫలింపజేస్తారని సెలవిచ్చిన ఆ మాటలన్నీ జ్ఞాపకం చేసుకుంటున్న మేము మా బ్రతుకుల్లో పాపానికి దూరంగా నీతిగా మీ వాక్యానుసారంగా బ్రతుకుతూ మీలో ఫలించి వర్ధిల్లి మీ మహిమ కొరకు బ్రతుకులాగున మీ కృప మీ సన్నిధి మా అందరికి అనుగ్రహిస్తూ నడిపించమని వేడుకుంటూ, ఇంటర్ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలందరినీ దేవా మీరు దీవించండి, జ్ఞాన వివేకములను దయచేయండి. లాస్ట్ ఎగ్జామ్ వరకు కూడా దేవా మీ సన్నిధి వారికి తోడుగా ఉంచి జ్ఞానంతో నింపి ప్రతి ఎగ్జామ్ని అటెంప్ట్ చేస్తూ ఉన్నప్పుడు ఆ ఎగ్జామ్లో దేవా వారు మంచిగా ప్రతిదానికి సరి అయిన విధంగా ఆ టైంని యూటిలైజ్ చేస్తూ దేవా ఎగ్జామ్స్ మంచిగా రాయగలుగుతూ మంచి మార్క్స్తో పాస్ అయ్యి భవిష్యత్తులో ఏదైతే ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళాలని ఆశపడ్డారో ఆ స్థితికి వారు వెళ్ళగలుగులాగున మీరే వీరిని స్థిరపరుస్తూ నడిపించి మంచి మార్క్స్తో పాస్ అయ్యే విధంగా ఎగ్జామ్స్ రాయగలుగుటకు సహాయం అనుగ్రహిస్తూ నడిపించి వారందరినీ దీవించి వారి సిద్ధపాటులో తోడుగా ఉండి సరి అయిన విధంగా సిద్ధపడటానికి జ్ఞానమును వివేకమును అనుగ్రహిస్తూ నడిపించమని వేడుకుంటూ, ఈ ఉదయకాలం ఇటు ప్రార్థనలో పాలు పొందిన ప్రతి ఒక్కరిని మీరు దీవించి మీతో ఈ దినం ప్రారంభిస్తూ ఉండగా దేవా మా ప్రయాణంలో మా పనిపాట్లో మీరు తోడుగా ఉండి ఎలా ప్రవర్తించాలో ఎలా మాట్లాడాలో, మీకు చిగురు మహిమ భూషణంగా ఎలా ఉండాలో అలా ఉండగలుగుటకు మీరే మాకు తోడుగా ఉండి మా చేయి పట్టుకొని నడిపిస్తూ మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా ఎడల అపరాధం చేస్తున్న వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధములు క్షమించుము. మమ్మలను శోధనలోనికి తేక దుష్టుని తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తియు, మహిమయు నిరంతరము నీవై ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసమును, సకల ఆశీర్వాదమును ఇటు ఆరాధనలో పాలు పొందిన మనందరికీ, రాలేకపోయిన సంఘమంతటికి కూడా నీతిగా బ్రతుకుతూ ఆయన మనందరినీ దర్శించే దినం కొరకు నిరీక్షణ కలిగి అట్టి ప్రవర్తనలోనే ముందు కొనసాగుటకు దేవుని సన్నిధి మనందరికీ తోడైయుండును గాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.